పలు రైళ్లు రద్దు, దారి మళ్లింపు. దక్షిణ మధ్య రైల్వే విజయవాడ డివిజన్లో జరుగుతున్న నిర్మాణ పనుల కారణంగా పలు రైళ్లు పూర్తిగాను పాక్షికంగాను రద్దు చేసి మరికొన్నింటిని దారి మళ్లించి నడుపుతున్నట్లు రైల్వే శాఖ అయితే తెలిపింది. ఈ నెల 18 నుంచి 37 వరకు మచిలీపట్నం విశాఖపట్నం, విశాఖపట్నం విజయవాడ విశాఖపట్నం, గుంటూరు విశాఖపట్నం, చిత్రగుంట విజయవాడ, బిట్రగుంట చెన్నై సెంట్రల్, విజయవాడ ఒంగోలు, విజయవాడ తెనాలి, విజయవాడ గూడూరు రైళ్లను పూర్తిగా రద్దు చేశారు. అదేవిధంగా ఈ నెల 18 నుంచి 37 వరకు మచిలీపట్నం విజయవాడ, నర్సాపూర్ విజయవాడ, విజయవాడ మచిలీపట్నం, విజయవాడ భీమవరం టౌన్, మచిలీపట్నం విజయవాడ, విజయవాడ నర్సాపూర్ రైలు పాక్షికంగా రద్దు చేయడం జరిగింది. దారి మళ్లించిన రైలు ఏమో ఈ నెల 18 నుంచి 25 వరకు ఎర్నాకుళం పాట్నా, ఈ నెల 23 నుంచి 30 వరకు భావనగర్ కాకినాడ పోర్టు, 29 తేదీల్లో బెంగళూరు గౌహతి, ఈ నెల 28 నుంచి పట్టుకుని 39 వరకు ఛత్రపతి శివాజీ టెర్మినల్ భువనేశ్వర్, అదేవిధంగా 31 వరకు ధన్బాద్ అలప్పి, ఈ నెల 23, 29, 30 తేదీల్లో బెంగళూరు హతియా ఇవన్నీ కూడా రైళ్ళు అయితే రద్దు చేయడం జరిగిందనమాట. సో ఇలా కొన్ని రైళ్ళు అయితే మొత్తంగా పాక్షికంగా కొన్ని పూర్తిగా రద్దు చేశారు. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.